Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే నోటికి తినటానికి పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో రుచిగా ఉండే carrot pachadi. ఇంకెందుకు లేట్, మరి ఇది ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా నేను ఇక్కడ క్యారెట్ని ఒక 3 తీసుకొని తొక్క తీసేసి ఇలా తురిమి పెట్టుకున్నానండి. దీంట్లోకి ఒక పావు టీ స్పూను మెంతుల పొడి వేశాను. మెంతుల్ని కొంచెం వేయించి ఇలా పొడి కొట్టుకొని ఆ పొడిని వేసుకోండి. అలాగే ఒక 15 వరకు వెల్లుల్లి రెమ్మల్ని తొక్కలు తీసేసి ఇలా కొంచెం క్రష్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత ఒక 3 స్పూన్లు కారాన్ని వేసుకోండి. అలాగే సరిపడా ఉప్పు 1.5 స్పూన్ని యాడ్ చేసుకోండి. ఉప్పు కారం అన్నది కరెక్ట్గా వేసుకుంటే pachadi ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి, లేదంటే తొందరగా పాడైపోతుంది. ఆ తర్వాత దీంట్లోకి నేను చింతపండు గుజ్జుని వేస్తున్నాను. చింతపండుని నానపెట్టి ఉడకపెట్టి తీసిన గుజ్జు అండి ఇది. దీన్ని వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఈ చింతపండు గుజ్జు లేకపోతే చివర్లో మీరు నిమ్మరసమైన పిండుకోవచ్చు. కానీ చింతపండు గుజ్జుతో కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. మనం నార్మల్గా పులిహోర కోసం చేసుకుంటాం కదా గుజ్జు, ఆ గుజ్జు వేసుకున్నా సరిపోతుంది. దాన్ని ఒక స్పూన్ వేసుకోండి. ఇదంతా కూడా బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసము ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని దీంట్లోకి కాస్త జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి కాస్త చిటపట్లాడిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెమ్మల్ని ఇలా దంచుకొని వేసుకోండి. ఒక 2 ఎండుమిరపకాయలు, కాస్త కరివేపాకును కూడా వేసుకొని పోపుని వేయించుకోండి. ఈ పోపుని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా క్యారెట్ తురుముని, దాంట్లోకి ఈ పోపుని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఒకవేళ మీరు ఇందాక చింతపండు గుజ్జు వేసి ఉండకపోతే నిమ్మకాయ రసం వేసుకోవాలి అన్నవాళ్ళు ఈ స్టేజ్లో మీరు నిమ్మకాయ రసాన్ని కూడా దీంట్లోకి పిండుకోవచ్చు. 1 నుంచి 1.5 నిమ్మకాయ అయితే సరిపోతుంది. మీకు టేస్ట్ అన్నది మీకు తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. ఈ పచ్చడిని వెంటనే తిన్నా బాగుంటుందండి. అలాగే ఒక గంట సేపు ఊరపెట్టి తిన్నారంటే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. దానికన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Take care, bye.